Hi, welcome to Latha's ideas and creativity అండి. నేనైతే ఈరోజు ఒకటి మంచి హెల్దీ ఫుడ్ అయితే చేసి చూపిస్తాను. ఇవి శనగ గుగ్గిళ్ళు అంటామండి మేము. శనగ గుగ్గిళ్ళు రెండు కప్స్ తీసుకున్నాను. తర్వాత నిమ్మకాయ తీసుకున్నాను, కారము, తర్వాత ఆనియన్స్, క్యారెట్, వేరుశనగ పప్పులు, అదేవిధంగా కొంచెం పచ్చిమిర్చి అండి. ఇదేమో చాట్ మసాలా, ఇది వేస్తేనే బాగుంటుంది. కొంచెం పెరుగు, పుదీనా, కొత్తిమీర సన్నగా తరిగినవి తీసుకున్నా. అదేవిధంగా కొంచెం సాల్ట్ తీసుకున్నా, ఎందుకంటే కొంచెం సాల్ట్ దీంట్లో వేస్తే ఉడకపెడతాము. ఆ తర్వాత కొంచెం దీంట్లో వేయాలండి, ఇవన్నీ వేస్తాం కాబట్టి సాల్ట్ తగ్గుతుంది కాబట్టి కొంచెం సాల్ట్ అయితే వేయాలి. ముందుగా రాత్రంతా నానబెట్టి నానబెట్టినటువంటి ఈ యొక్క గుగ్గిళ్ళను తీసుకొని తర్వాత మార్నింగు ఉడకబెట్టేసానండి. ఎట్లా నేను చేస్తూ ఉన్నాను కదా, ఒకసారి చేసి చూపిద్దామని షూట్ చేస్తున్నాను. టూ కప్స్ తీసుకున్నాను, చాలా బాగుంటుంది. ఇది వెడల్పు బౌల్లోనే మనం చేయాలన్నమాట. తర్వాత ఈ క్యారెట్ తురుము అండి, క్యారెట్ తురుము వేసేయాలి. తర్వాత సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఆనియన్స్, ఇంకా సన్నగా తరగచ్చు, నాకు టైం లేక చేయలేదు. ఇవైతే వేయించుకున్నటువంటి వేరుశనగపప్పు, దీనికైతే నేను పైన ఉన్నటువంటి ఆ పొక్కు తీయట్లేదండి, దాన్ని వేసుకుంటేనే మంచిదన్నమాట. తర్వాత ఈ పచ్చిమిర్చి ఇంకా సన్నగా కట్ చేయొచ్చు, నేను చేయలేదు, టైం లేదండి, స్కూల్కి వెళ్ళాలి. తర్వాత కారం అండి, సరిపడా కారం వేసుకుంటాం కొంచెం, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, కొంచెం కారం వేస్తాము. తర్వాత పెరుగండి, పెరుగు అనేది ఆప్షన్ అన్నమాట, నేనైతే వేస్తాను, బాగా టేస్ట్గా ఉంటుంది కాబట్టి పెరుగు వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. తర్వాత సన్నగా తరిగినటువంటి కొత్తిమీర, పుదీనా, అదేవిధంగా కొంచెం సాల్ట్ అండి, మనకు తినే అంత సాల్ట్ అన్నమాట, సరిపడా సాల్ట్. తర్వాత చాట్ మసాలా అండి, మెయిన్ ఇదేనండి, ఇది వేస్తేనే చాలా రుచిగా ఉంటుంది అసలు, ఇంకా ఏం వేయకపోయినా పర్లేదు అన్నమాట, ఇది వేస్తే చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఒక బద్ద, నిమ్మ బద్ద అయితే ఒక్కటి పిండేస్తున్నాను. పులుపు మీరు తినేదాన్ని బట్టి పిండుకోవచ్చు, రెండు అయినా పిండేయచ్చు, కానీ నేను పెరుగు వేసాను కాబట్టి నేను ఇంకా చాలు అనుకుంటున్నాను. ఇంక ఇంతేనండి, బాగా కలపాలన్నమాట. అందుకే వెడల్పు ప్లేట్లోనే మనము దీన్ని చేసుకోవాలి. అందుకే నేను వెడల్పు బౌల్ అయితే తీసుకున్నది, ప్లేట్ ఇట్లా. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది.
అంతేనండి. కొంచెము ఒక పది నిమిషాలు అయిన తర్వాత తిన్నామంటే మొత్తము వీటికి బాగా పట్టేస్తుంది అన్నమాట. మా మ్యాక్స్కి బాగా ఇష్టం అండి, అందుకే చూస్తూ ఉన్నాడు వాడు. బాగా తింటాడండి మ్యాక్స్ వాడు. ఇంతేనండి. చక్కగా వేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత తినాలి. నేనైతే ఊరికే వేసి చూపించేస్తున్నాను. టెన్ మినిట్స్ పక్కన పెట్టేసామంటే బాగా మొత్తం పట్టేస్తుందండి. ఆ పెరుగు, ఆ నిమ్మరసము, మనం వేసిన చాట్ మసాలా, కారము అంతా చక్కగా పట్టేస్తుంది అన్నమాట. నాకంటే స్కూల్ టైం అయిపోతుందని ఇంక నేను చూపించేస్తున్నాను. ఓకేనండి. చూడండి, చాలా రుచిగా ఉంటుంది అండ్ హెల్దీ ఫుడ్ అండి. మనం తరచుగా ఇలాగ వారానికి ఒక రెండు మూడు సార్లు కంపల్సరీ చేసుకొని అయితే ఇలాగ తింటూ ఉండాలండి బాడీకి. ఓకేనండి. మీకైతే నేను ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందనేది. చాలా బాగుందండి. ఒక టెన్ మినిట్స్ అయితే మాత్రం మొత్తం పట్టేస్తుంది అన్నమాట. సూపర్ అయితే ఉంది. వీలైతే మాత్రం మీరు చేసుకొని తినండి, మంచిగా ఆరోగ్యంగా ఉండండి. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఓకేనండి, బాయ్ అండి. మరొక మంచి వీడియోలో కలుస్తాను. బాయ్ అండి.